ఇక ktr మెడకు అరవింద్ ఉచ్చట. ఇక ktr మెడకు మాజీ పురపాలక శాఖ మంత్రి అయినటువంటి కేటీఆర్కు ఉచ్చుపడే అవకాశాలు ఉన్నాయి. నిన్న farmula e race ఇకపై అర్బన్ ల్యాండ్ లావాదేవీలు. ఇక కేటీఆర్కు ఉచ్చు బిగించే అవకాశాలు ఉన్నాయట. Rera Balakrishna via IAS Aravind. IAS అరవింద్కు చెప్పడం వల్లనే తాను ఇటువంటి కుంభకోణాలకు అదేవిధంగా ఆయన ఆర్డర్ ఇచ్చినటువంటి ప్రతి దాన్ని ఆయన ఒత్తిడి మేరకే నేను పనులు చేయడం జరిగింది, పర్మిషన్లు ఇవ్వడం జరిగిందని శివబాలకృష్ణ ఒప్పుకోవడంతో ఇప్పుడు అరవింద్కు ఉచ్చు బిగించే అవకాశం ఉంది, ఆయనను విచారించే అవకాశం ఉంది. ఇక పూర్తిగా ktr కనుసన్నల్లోనే aravind పనిచేశారనేది ప్రచారం వస్తున్నటువంటి నేపథ్యంలో ఆయనకు ఉచ్చు బిగించనుంది అనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. మాజీ మంత్రి కనుసన్నల్లోనే ఖరీదైన భూముల రిజిస్ట్రేషన్లు, సెటిల్మెంట్లు, లావాదేవీలు కూడా జరిగాయనే టాక్. ఇక farmula e race, rera Shiva Balakrishna అక్రమార్జన వ్యవహారాలు ఐఏఎస్ aravind వయ్యా మాజీ మంత్రి ktr మెడకు చుట్టుకునేలా కల్పిస్తున్నది. గత ప్రభుత్వం పురపాలక శాఖ మంత్రిగా పనిచేసినటువంటి ktr కనుసన్నల్లోనే ఖరీదైనటువంటి భూముల రిజిస్ట్రేషన్లు, సెంటిమెంట్లు, లావాదేవీలు జరిగాయన ఓపెన్ టాక్ ఉన్నది. ఈ శాఖకు మంత్రి అయిన డిఫాక్టో సీఎంగా వ్యవహరించారన్న ఆరోపణలు గతంలో ఉన్నాయట. farmula e race అంతా మంత్రి మాట ప్రకారమే అంటూ గతంలో aravind క్లారిటీ ఇచ్చారు. ఇప్పుడు శివబాలకృష్ణ స్టేట్మెంట్ ఆధారంగా ఆయనకు నోటీస్ ఇచ్చే ప్రశ్న ఇచ్చి ప్రశ్నిస్తే మరోసారి ktr ఆ పేరు వెలుగులోకి వస్తుందనే టాక్ వినిపిస్తున్నదట. శివబాలకృష్ణ పురపాలక శాఖలో కీలకమైనటువంటి పదవిలో కొనసాగడానికి ktr అండదండలే కారణమనే ఆరోపణలు ఇప్పటికే ఉన్నాయి. ఇక పక్కా ప్లాన్ ప్రకారమే వేట. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన కొన్ని రోజుల్లోనే farmula e race వ్యవహారంపై వెలుగులోకి వచ్చింది. ఈ ఇష్యూలో ఐఏఎస్ aravind మంత్రి ktr పేరు వెల్లడించారు. వెంటనే ప్రభుత్వం అరవింద్ను పురపాలక శాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీ బాధల నుంచి తొలగించి విపత్తు నిర్వహణ విభాగానికి బదిలీ చేసింది. స్పష్టమైనటువంటి విచారణ ఇవ్వాలంటూ కూడా ఆయన నోటీలు చెప్తున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో అరవింద్కు ఏసీబీ నోటీస్ సిఆర్పి 161 కింద ఇచ్చే అవకాశం, ప్రభుత్వ అనుమతి కోరుతూ లెటరు, rera బాలకృష్ణ వాంగ్మూలం ఎఫెక్ట్. ఇక rera బాలకృష్ణ వాంగ్మూలం ఇవ్వడంతో ఇక అరవింద్కు ఐఏఎస్ అధికారి అయినటువంటి అరవింద్కు ఆ నోటీసులు ఇవ్వనున్నారు. ఆ నోటీసుల ప్రకారంగా aravind కాక ktr పేరు చెప్తే కేటీఆర్ను కూడా దీంట్లో ఇరికించే అవకాశం ఉంది, ఆయనను కూడా విచారించే అవకాశాలు ఉన్నాయనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. మిగతాది 7వ పేజీలో చూద్దాం.
ప్రభుత్వం కోరడంతో జనవరి 26న సిఎస్కు రిప్లైలో మంత్రి ఆదేశాలతోనే క్లారిటీ ఇచ్చారు. ఇక మంత్రి ఆదేశాలతోటే ఇవ్వడం జరిగిందని ఆయన క్లారిటీ ఇవ్వడంతో ఇప్పుడు ఆ క్లారిటీ అంతా కూడా ఆయనకు చుట్టుకునే అవకాశం ఉందట. ఓవైపు ఐఏఎస్ aravind వ్యవహారం నడుస్తుండగానే rera సెక్రటరీ శివబాలకృష్ణ ఆదాయానికి మించిన ఆస్తుల వ్యవహారంలో వెలుగులోకి వచ్చింది. ఏసీబీ అధికారులు రంగంలోకి దిగి ఆయన బంధువులు ఇండ్లు, కార్యాలయాల్లో సోదాలు నిర్వహించారు. కోట్ల నగదు, బంగారం, ఆభరణాలు, విలువైనటువంటి ఆస్తులు, పత్రాలు, భూముల రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు, రియల్ సంస్థలతో ఒప్పందాలు ఇలాంటివెన్నో బయటపడ్డాయి. 8 రోజుల కస్టడీలో వెలుగులోకి వచ్చినటువంటి అంశాలు. వీటి వెనక ఉన్నదెవరు? అధికారులు, అండదండలు, ఎవరెవరితో ఎలాంటి సంబంధాలు ఉన్నాయి, బినామీ పేర్లతో స్థిరాస్తుల కొనుగోలు తదితర విషయాలను శివబాలకృష్ణ తన స్టేట్మెంట్లో పేర్కొన్నట్లు ఏసీబీ వర్గాలు పేర్కొన్నాయి. అన్ని దారులు ktr వైపే. farmula e race Shiva Balakrishna అక్రమార్జన వ్యవహారం aravind ద్వారా చివరకు ktr దగ్గరికి చేరేలా కనిపిస్తున్నది. ఉన్నతాధికారి అండదండలు లేకుండా శివబాలకృష్ణ పెద్ద మొత్తంలో సంపాదించేవారు కాదని, మంత్రి ప్రమేయం లేకపోతే aravind కూడా శాసించేవారు కాదన్న జనరల్ టాక్ వినిపిస్తున్నది. ఏ ఏ రియల్ ఎస్టేట్ కంపెనీల వెంచర్లకు ప్రభుత్వం నుంచి అనుమతులు మంజూరయ్యాయి, నిబంధనల ఉల్లంఘన ఏ మేరకు జరిగింది, పర్మిషన్ ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది, దీని ద్వారా ప్రయోజనం పొందింది ఎవరు, ఏ ఏ స్థాయిలో ఎవరికి ఎంత ముట్టింది, ఎవరెవరు ఎవరికి బినామీ ఉన్నారు, ktr ఉన్న సంబంధాలు, వాటి ద్వారా ప్రత్యక్షంగా పరోక్షంగా పొందినటువంటి ప్రయోజనం, ఆ సంస్థలో ఉన్న డైరెక్టర్లు, షేర్ ఫిల్లర్లు, వారితో ఉన్నటువంటి లింకులు, వాటన్నిటిని కూడా దర్యాప్తులో కీలకంగా తీసుకోవడానికి ఎన్నికల ప్రచారంలోనే రేవంత్ కామెంట్. అసెంబ్లీ ఎన్నికల ప్రచారం టైంలోనే పిసిసి చీఫ్గా ఉన్న రేవంత్ రెడ్డి సంచలన కామెంట్ చేశారు. హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో సుమారు 10,000 ఎకరాల భూమి కబ్జాకు గురైంది. మంత్రి ktr సహా కల్వకుంట్ల కుటుంబం దోచుకున్నదని ఆరోపించారు. ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత తొలి చర్యగా farmula e race దర్యాప్తు మొదలైంది. దాని కొనసాగింపే శివబాలకృష్ణ ఆస్తులపై ఏసీబీ సోదాలు అని చెప్పవచ్చు అనే ఆ వార్తను కూడా మనం చూడొచ్చు. ఇక అరవింద్కు ఏసీబీ నోటీసులు, సిఆర్పిఎస్ 161 కింద వచ్చే అవకాశం, ప్రభుత్వం అనుమతి కోరితే లేక rera బాలకృష్ణ వాంగ్మూలంతో ముందుకు సర్కార్ ఏసీబీ ప్రాథమిక నివేదిక. ఇక rera కార్యదర్శి శివబాలకృష్ణ ఇచ్చినటువంటి వాంగ్మూలం, నేర అంగీకార వాంగ్మూలంతో ఇక అరవింద్కు నోటీసులు ఇచ్చే అవకాశం ఉంది. ఆయనను కూడా విచారించి ఆయనపై 161 సెక్షన్ కింద నోటీసులు జారీ చేసి ఆయనని ఎంక్వైరీ చేయడానికి, ఆయనని పిలిపించుకోవడానికి ఏసీబీ వ్యక్తంగా ముందుకు వెళ్తా ఉంది. శివబాలకృష్ణ కార్యాలయం నివాసంతో పాటు బంధువుల ఇళ్లలో జరిగిన సోదాల సందర్భంగా వందల కోట్ల విలువైనటువంటి స్థిరాస్తులు ఉన్నట్టు ఏసీబీ అధికారులు ప్రాథమిక దర్యాప్తులో తేలింది. 8 ఏళ్ల కాలంలో 10 సెల్ ఫోన్లు మార్చారని ఆయన వాడినటువంటి నెంబర్లు, సిమ్ కార్డుల వివరాలు సేకరించి వాట్సాప్ చాటింగ్లు రికవరీ చేయడంపై కసరత్తు మొదలైంది. పురపాలక శాఖ స్పెషల్ సివ్గా ఉన్నటువంటి aravind 10 కోట్ల ముట్ట చెప్పినట్టు శివబాలకృష్ణ తన స్టేట్మెంట్లో వెల్లడించడంతో ఏసీబీ తరతర దర్యాప్తుకు తీసుకోవడం జరిగిందట. కిషన్